కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. వాల్మీకి రాసిన ఈ రామాయణము ప్రపంచ సాహిత్య చరిత్రలోనే తొలి కావ్యం. ఇలాంటి కావ్యాన్ని ప్రతి ఒక్కరూ చదవాలి. చదివితే ప్రతి మనిషి తనను తాను సంస్కరించుకోగలుగుతారు రామాయణం చదవడం ద్వారా. కనుక ఈ రామాయణం అనే పుస్తకము ప్రతి ఇంటిలోనూ ఉండాలి, ప్రతి గ్రంథాలయంలోనూ, ప్రతి పాఠశాలలోనూ రామాయణం పుస్తకం ఉండాలి. చిన్నపిల్లల నుండి వృద్ధుల వరకు ప్రతి ఒక్కరూ చదవాలి. అట్లా చదవడం ద్వారా ఇందులోని పాత్రల ద్వారా ఈ మహిళలు అయితే స్త్రీ పాత్రలను ప్రతి ఒక్కరూ బాలిక నుండి వృద్ధ స్త్రీ వరకు చదవాల్సిందే. ఎందుకంటే ఈ యొక్క వాల్మీకి మహర్షి ఆ యొక్క మాతృమూర్తులను ఎంత గొప్పగా చిత్రించిండు. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నుల మాతృమూర్తులను. కౌసల్యలోని కర్తవ్య దీక్ష, నిష్ఠ, ధైర్యము ఎంత గొప్పది. అడవులకు పంపిస్తుంది కొడుకును, ఎలాంటి దిగులు చెందదు, అంత ధైర్యంతో పంపిస్తుంటుంది. పంపిస్తుంటే ఆమెను ఎవరు సుమిత్ర ఎంతో ఊరడిస్తుంది. రాముడు ముల్లోకాలకే గొప్పవాడు, వస్తాడు తిరిగి వస్తాడు, నీ పాదాలను సేవిస్తాడు అని ఆమెను ఎంతో ఉదాత్తత వివేకము కలిగిన సుమిత్ర పాత్ర సౌజన్యశీలి. ఆమె ఎంతో ప్రశాంతంగా కనిపిస్తుంటుంది. ఎందుకంటే సొంతం అక్క చెల్లెళ్ళలాగా ఉంటారు. కైకేయి మాత్రం కొంచెం విభిన్నంగా ఉంటుంది కైకేయి పాత్ర చిత్రణ. ఈమె పరాక్రమవంతురాలు, యుద్ధ విద్యలు కూడా ఆమెకు బాగా తెలుసు. ఎందుకంటే దశరథునికే ఆమె దేవాసుర యుద్ధంలో ఎంట తీసుకుని వెళ్తే తన వేలునే ఇరుసుగా చేసి ఆయనను జయించేటట్లు చేస్తుంది. ఆ చేయడం ద్వారానే ఆ యొక్క మూడు వరాలను కోరుకోమంటాడు. ఆ వరాలనే ఈ యొక్క రాముని పట్టాభిషేక సమయంలో తర్వాత వనవాసాన్ని పంపించమని మందర చెప్పిన మాటలతో, ఈ మందర పాత్ర ఎంత కీలక పాత్రనో, మహాభారతంలో శకుని పాత్ర ఎంత ప్రధానమో అలాగా రామాయణంలో మలుపు తిరగడానికి మందర పాత్ర కూడా అలాంటి ప్రాధాన్యం సంతరించుకున్నది. ఈ చెప్పుడు మాటలు వినే మనస్తత్వము కైకేయికి ఉన్నాయి. రాముడు అంటే చాలా ఇష్టం, దశరథుడు అంటే చాలా ఇష్టం. అయినా కూడా ఆ చెప్పుడు మాటలతోని ఆమె ఒక దుష్ట స్త్రీగా ఆ చరిత్రలో నిలిచింది కైకేయి. ఆ మందర కూడా ఒక ఆమె చూడడానికి కూడా అసహ్యంగా కనిపిస్తుంటుంది. కానీ వాక్చాతుర్యం బాగా ఉంది. ఆ వాక్చాతుర్యంతోనే ఈ యొక్క కైకేయినే మార్చేస్తుంది. కానీ ఈ యొక్క మందర లోపలికి శబరి ప్రవేశించి ఆ యొక్క రావణాసురుని చంపాలనే ఉద్దేశంతో అలా చేయించిందని కూడా చరిత్ర ద్వారా తెలుస్తుంది.
శబరి. ఆ దశరథుడు కూడా వచ్చి ఆ యొక్క కైకేయి కోరికలు కోరింది, కానీ ఇవి దేవతల ప్రేరణే అని ఆయన చెప్తాడు. అట్లే చెప్తూ చెప్తూ తన కోడలు సీతాదేవిని కూడా ఆయన ఊరడిస్తాడు. ఎందుకంటే అగ్నిప్రవేశం చేస్తుంది కదా సీతాదేవి, ఎందుకు రాముడు అగ్నిప్రవేశం చేయమంటాడు. చేయమనంగానే ఆమె ఏం చేస్తుంది, ఎంతో ధైర్యంతో ముందుకు వస్తుంది, చేయడానికి సిద్ధమవుతుంది. సిద్ధమై ఎవరైతే ఆమెను నిందించిండ్రో ఈ ప్రపంచము వారినే తలదించుకునేలా చేసింది సీతాదేవి. చేసి మరి ఏం చేసింది, తన యొక్క పిల్లలను ఎంతో ఆదర్శవంతులుగా తీర్చిదిద్ది వాళ్ళను రామునికి అందిస్తుంది. అందించిన వెంబడే రాముని దగ్గరికి చేరదు సీత, తన తల్లి అయిన భూమాత ఒడిలోకి చేరిపోతుంది. ఎందుకు చేరిపోతుందంటే ఈ యొక్క ప్రపంచం అంతా అవినీతి ప్రపంచం, ఈ ప్రపంచము నాకొద్దు, నన్ను నువ్వు తీసుకెళ్ళు, ఎందుకంటే నేను చాలా తక్కువ సంతోషపడిన, తక్కువ సుఖాన్ని అనుభవించిన, అరుదైన సుఖాన్ని అని ఆమె రాముని చెంతకు చేరకుండా భూమాత ఒడిలోకి చేరిపోతుంది. ఆమెను ఆదర్శంగా ప్రతి స్త్రీ తీసుకోవాలి, ఈ రామాయణాన్ని చదవాలి. చదవడం ద్వారా అందరికీ ఒక వాళ్ళ యొక్క జీవితమే సంస్కరింపబడుతుందని నేను ఆకాంక్షిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన గోపాల్జీ సార్ సమన్వయకర్తకు మరియు బసవరాజ్ సార్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
చాలు సార్.